ఈరోజు బంగాళదుంప క్యారెట్ బీన్స్ కర్రీ చేసుకుందామండి. దాని గురించి అని నేను 2 బంగాళదుంపలు తీసుకున్నాను, పావు కేజీ బీన్స్ తీసుకున్నాను, 3 క్యారెట్ తీసుకున్నాను. శుభ్రం కడిగేసి కట్ చేసి పెట్టానండి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టాను. కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టాను. 2 టమాటాలు చిన్న సైజు తీసుకొని కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు మనము ఫస్ట్ ఈ బాయిల్ చేసుకోవాలి. ఇంకోండి, నీళ్లు పొయ్యి మీద పెట్టాను. బీన్స్ వేస్తున్నానండి. బీన్స్ కొంచెం ఉడికాక అప్పుడు క్యారెట్ బంగాళదుంప వేసుకుందాం. ఈ తొందరగా ఉడికిపోతే కొంచెం బీన్స్ గట్టిగా ఉంటది కదా. ఫస్ట్ ఈ ఉడకబెట్టుకుందాం కొంచెం ఒక 2 నిమిషాలు. ఈ బాయిల్ చేసిన తర్వాత అప్పుడు క్యారెట్ను బంగాళదుంప వేసుకుందాం. ఇంకోండి, ఒక పొంగు పొంగు వచ్చాయి కదా, ఇప్పుడు క్యారెట్ కూడా వేసేసుకుందాం. బంగాళదుంప కూడా వేసేస్తున్నానండి. మరీ మెత్తగా ఉడికిపోకూడదండి. ఇంకోండి, ఉడికిపోయాయి. ఇప్పుడు మనం నీళ్ళు వంచేసుకుందాం. నీళ్ళు వంచి తాలింపు వేసుకుందామండి. చూడండి, బీన్స్ క్యారెట్ కూడా మెత్తగా అయిపోయింది. ఇలా ఉడికితే చాలు, మరీ మెత్తగా అయిపోకూడదు. ఇంకోండి, కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, నూనె వేసాను, 4 స్పూన్లు నూనె వేసాను. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. కరివేపాకు కూడా వేసేస్తున్నా, పచ్చిమిర్చి కూడా. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలండి, బ్రౌన్ కలర్ వచ్చేలాగా. ఇంకోండి, వెల్లుల్లి ఉల్లిపాయలు చూడండి బాగా వేగాయి కదా. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకుందామండి. స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నాను. వేసి ఇది ఒక నిమిషం పాటు ఇలా పచ్చివాసన పోయే వరకు వేపుకొని అప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఇంకోండి, ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసుకొని కలుపుకుందామండి. ఇంకోండి, కొంచెం పసుపు కూడా వేసాను. రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నానండి. వేసేసి కలుపుకొని ఒక 5 నిమిషాలు ఈ టమాటా ముక్కలు మగ్గే వరకు మూత పెట్టుకోవాలండి. ఇంకోండి, ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇంకోండి, టమాటా ముక్కలు మగ్గిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో మనము కారం వేసుకుందాం అండి. ఇంకోండి, ఒక స్పూన్ కారం వేసాను. వేసి కలుపుకొని ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం ఆ కూరగాయల ముక్కలు ఉడకబెట్టుకున్నాం కదండి, అవి ఇందులో వేసేసుకోవాలి. ఇంకోండి, కూరగాయ ముక్కలు వేసేస్తున్నాను ఇప్పుడు. ఇంక ఇందులో నీళ్లు అది ఏమేమండి, ఈ టమాటా నూనె ఆయిల్తోనే మగ్గిపోతాయి. ఆల్రెడీ మనం ఇది బాయిల్ చేసుకున్నాం కాబట్టి కలిపేసుకుందామండి. ఒక 5 నిమిషాలు వేగితే సరిపోద్దండి. ఇంకోండి, 5 నిమిషాలు అన్నాం కదా, ఏగిపోయింది చూడండి కూర. ఇంక ఇంతేనండి, అయిపోయింది. బీన్స్ క్యారెట్ బంగాళదుంప కర్రీ సూపర్గా ఉంటదండి. టేస్ట్ మాత్రం వేడి వేడి అన్నంలో వేసుకున్నా చపాతీకి పులకాకి అయితే మాత్రం చాలా బాగుంటది ఈ కర్రీ ఇలా చేసుకుంటే. చూడండి ఎంత బాగా వచ్చింది ఎమ్మి ఎమ్మిగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటది అన్నది. టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి.